అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. రెండవ రోజు ఉదయమే అందరూ స్నానాలు చేసి రెడీ అయిపోయామండి. అమ్మవారి శక్తిపీఠం ఉంది కదండి, మంగళగౌరి దేవాలయము, అక్కడికి వెళ్దామని అనుకున్నాము. మా గురువుగారు అమ్మవారికి ఓడిబియ్యం పోస్తారండి. ఇప్పుడు మేము అందరము చీరలు అవి తీసుకెళ్తాము అమ్మవారికి పెట్టడానికి. ముందుగా అయితే మా వంటల వాళ్ళు కాఫీలు టీలు అయితే పెట్టారండి. ముందు మేము ఫ్రెష్ అయిపోయి స్నానాలు అవి చేసుకొని కాఫీలు టీ తాగుతున్నామండి అందరం కూర్చొని ఇక్కడ. తర్వాత ఇలా ఆటోలు తీసుకొని మళ్ళీ ఒకసారి విష్ణుపాదం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని స్వామివారిని, తర్వాత మంగళ గౌరీ టెంపుల్కి వెళ్దామని అనుకున్నామండి. అందరం అయితే ఇలా ఆటోలలో కూర్చొని విష్ణుపాదంకి వెళ్ళామండి. అక్కడ దర్శనం చేసుకొని దీపాలని వెలిగించుకొని చక్కగా తిరిగి అమ్మవారి గుడికి అయితే వచ్చామండి. ఇప్పుడు విష్ణుపాదం గుడికి వెళ్తున్నామండి, స్వామివారి గుడికి. దేవాలయానికి వచ్చామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆటోలను దిగేసేసి అందరము గుడి లోపలికైతే వెళ్తున్నామండి. ఇక్కడ ఆటోలు అయితే ఏడు మంది కూర్చోవచ్చు అండి, సెవెన్ మెంబర్స్ కూర్చోవచ్చు. వెనక ఇద్దరు, మధ్యలో ఐదు మంది, ముందు ఒకరు, ఇలా ఏడు మంది అయితే కూర్చుంటారండి. ఇక్కడ మేము స్వామివారి టెంపుల్కి వచ్చామండి. విష్ణుపాదం గుడికి మళ్ళీ దర్శనం చేసుకొని పోదాము, టైం ఉంది కదా అని వచ్చాము అందరము. ఇలా వత్తులు అవి కొనుక్కున్నామండి. ఇక్కడ అమ్ముతున్నారు చూడండి వత్తులు, చక్కగా ప్రమిదలలో వత్తులు పెట్టి అమ్ముతారనమాట. నెయ్యిలో కానీ నూనెలో కానీ నానబెట్టి అమ్ముతారు, మనకి ఇస్తారు. ఏవి కావాలంటే అవి ఇస్తారండి. మేము ఇలా వత్తులు పువ్వులు అవి కొనుక్కొని లోపలికి వెళ్ళామండి. ఇలా తీసుకున్నాం చూడండి. ఇక్కడ ఒక లోటస్ అది పెడతాడు, కొన్ని ఇట్లా తులసి పత్రం పెడతారండి విష్ణుమూర్తికి. మరి తులసి అంటే చాలా ఇష్టం కదా, అందులో కార్తీక మాసం ఇంకెంత పవిత్రమైంది కదండి. పాదం దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ మా రూమ్ల వరకే వచ్చామండి. ఇక్కడ ఒకరు తులసి పూజ చేసుకున్నారండి, ద్వాదశి కదా, క్షీరాబ్ది ద్వాదశి. సరే ఇంకా మంచి పూజ చేసుకొని అందరినీ పిలిచి మాకందరికీ తాంబూలం ఇచ్చారండి ఆవిడ, మా గ్రూప్లో ఆవిడ అనమాట. మాకందరికీ ఇంకా దీపాలు కూడా ఇచ్చారండి. ఒక్కొక్క వత్తి వేసి దీపాలు ఇస్తే మేము వెలిగించుకున్నాము, తాంబూలం తీసుకున్నామండి. క్షీరాబ్ది ద్వాదశి చాలా బాగా చేసుకున్నారు ఆవిడ. యాత్రలలో చేయడం మహాపుణ్యం అండి. ఇంకా ఇంకా ఆటోలు కట్టుకొని మేమైతే మంగళగౌరి గుడికి అయితే వెళ్తున్నామండి అందరము. ముందు అలా ఇద్దరు కూర్చోవచ్చండి, ముందు ఇద్దరు ఒకరు కూర్చోవచ్చు, వెనక అయితే నలుగురు, మళ్ళీ ఇంకా వెనక ఇంకా ఇద్దరు, అలా ఆటోలు ఉంటాయి. ఇది మంగళగౌరి గుడికి అయితే వచ్చామండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ అందరూ ఆటోలు దిగేసి ఇంకా పైన మెట్లు ఉంటాయండి, మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, అమ్మవారి గుడికి. ఇక్కడ అమ్మవారి వక్షస్థలం పడిందంటారు మంగళగౌరి అమ్మవారు.
చిన్న టెంపుల్ ఉంటుందండి, చిన్న గుడి ఉంటుంది. ప్రాంగణం అయితే చిన్న టెంపుల్, ముందు ఒక చిన్న గుడి ఉంటుంది, వెనక గర్భాలయం అని ఉంటుంది. ఇలా మెట్లు ఎక్కి చాలా మెట్లు అయితే బాగానే ఉంటాయండి. మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇంత బాగా లేవండి, కట్టారు చక్కగా. అప్పుడు ఉట్టిగా రాతి మెట్లే ఉండే, ఇప్పుడు చక్కగా కట్టారండి. ఇలా బండలు వేసి కట్టారు, ఇప్పుడు బాగున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే ఇట్లా లేదండి. మధ్య మధ్యలో చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి, దండం పెట్టుకొని మనం వెళ్తూ ఉంటాము. కార్తీక మాసము శక్తిపీఠము, ఇంకా శివాలయము, విష్ణువాలయము, అసలు ఎంత అంటే అంత నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. ఇలా మధ్యలో దేవుళ్ళు ఉంటారండి, మనం దండం పెట్టుకొని వినాయకుడు, మళ్ళీ శివాలయము, చిన్న చిన్న శివుడి విగ్రహాలు అలా ఉంటాయి. ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్కి అయితే వచ్చినామండి. పైన చూడండి, ఇక్కడ లోపలికి వెళ్ళాలి. ఇలా ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది అమ్మవారి గుడిలో, మంగళగౌరి అమ్మవారి గుడిలో ప్రాంగణం ఇదంతా చుట్టూ ఇలా ఉంటాయండి. ఇంకా మనం మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా ఇవన్నీ చుట్టూ పరిసరాలు మీకు చూపిస్తున్నాను వీడియోలో, ఇలా ఉంటుంది అని. కార్తీక మాసంలో చక్కగా ఇలా దేవాలయ సందర్శనము మహాపుణ్యం అండి, ఎంతో మంచిది. ఇక్కడ మా గురువు గారు ఒడిబియ్యము అందరం కలపడానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ అందరం కూర్చొని అమ్మవారికి ఒడిబియ్యం అయితే కలుపుతున్నామండి. ఇవన్నీ మా గురువుగారే తీసుకొస్తారండి. మనం ఏమైనా వస్త్రాలు, చీరలు, బ్లౌజ్ పీసులు కానీ అలా కొబ్బరి కుడకలు, వక్కలు, ఖర్జూరాలు తీసుకొస్తే ఇవ్వచ్చండి అమ్మవారికి.
క్లోజ్ చేయలేదు నేను ఇంకా. నేను కూడా.
ఇలా బియ్యం కలిపిన తర్వాత చక్కగా పైనుంచి అన్ని చీరలు అయితే ఇస్తారు కదా, అవన్నీ అలంకరణ చేస్తారనమాట. ఇది లోపల గర్భగుడిలో అమ్మవారికి పోస్తారండి ఒడిబియ్యము, మంగళగౌరి అమ్మవారికి. అందరూ ఒడిబియ్యం కలిపి దండం పెట్టుకొని వాళ్ళు తెచ్చిన వస్త్రాలు ఇచ్చారండి. చూడండి, ఇలా ఇచ్చిన తర్వాత పైన ఒడిబియ్యం పైన అలంకరణ చేశారండి. దీనిపైన మళ్ళీ పూలు కూడా పెడతారండి చక్కగా గురువుగారు. సహస్రనామాలు పారాయణం చేస్తామండి అందరము. ఆ టైంలో బియ్యం కలిపేటప్పుడు అందరూ కలిసి లలిత సహస్రనామ పారాయణం అయితే చేస్తామండి. చేసుకుంటూ అలా ఒడిబియ్యం కలుపుతూ ఉంటారు. చాలామంది డబ్బులు కూడా ఇస్తారండి. ఆ డబ్బులు కూడా అమ్మవారికి లోపల పెట్టేస్తారనమాట. పువ్వులు చూడండి, ఎన్ని పువ్వులు వేస్తారంటే అన్ని పువ్వులు వేస్తారండి అలంకరణగా.
అక్కడ చాలా బంతి పూలే ఉంటాయండి. మన దగ్గర ఇక్కడ వెయ్యరు, తెలంగాణలో కానీ ఇట్లా వెయ్యరు, కానీ అక్కడైతే బంతి పూలు ప్రతి గుడిలో బంతి పూలే ఉంటాయండి. ఎక్కడ చూడండి బంతి పూలు, ఈ శంకు పూలు ఇలా ఉంటాయండి. చూడండి ఇక్కడ రాసి ఉంది శక్తిపీఠం మా మంగళగౌరి మందిరం అని రాసింది చూడండి. మా ఆప్కే హర్ మనోకామన పూర్తి చేస్తుంది, మన మనసులో ఏం కోరుకుంటే అది పూర్తి చేస్తుందని రాసి ఉందండి. శ్రీ మంగళగౌరీదేవి తల్లి అండి అమ్మవారు శక్తిపీఠము. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారు మంగళగౌరి పదహారవ స్థానంలో వస్తుందండి. మనం చదువుతుంటాం కదా అమ్మవారివి శక్తిపీఠాలు పద్దెనిమిది. మధ్యలో శివుడు అండి, శివాలయం ఉందండి. శివుడు ముందట నంది. ఇక్కడ మనము ఎలాంటి టికెట్ అలాంటివి అవసరం లేదండి. ఒక చెంబుడు నీళ్లు కానీ పాలు కానీ అలా వెళ్ళి పోసేసుకోవచ్చండి. అక్కడ బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళకు ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే మన గోత్రనామాలు చదువుతారండి వాళ్ళు. ఇక్కడ మరి అమ్మవారికి అయితే ఒడిబియ్యం అనేవి తీసుకెళ్తున్నారు. ఇది మెయిన్ టెంపుల్ అండి, ముఖ్యమైన గుడి, అమ్మవారి గర్భాలయము. ఇక్కడ తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి అక్కడ రష్ అయితే ఉంది. ఆ పక్కన అరుగు మీద కాసేపు పెట్టేసి తర్వాత లోపలికి తీసుకెళ్లారు. లోపలికి తీసుకెళ్ళింది అయితే లోపల వీడియోస్ అలౌడ్ లేవు కాబట్టి మీకు బయటనే చూపిస్తున్నాను నేను. కొద్దిగా రష్గా ఉండిందండి. అక్కడ పక్కన పెట్టేసి రష్ అంతా తగ్గిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా మళ్ళీ మా గురువు గారు లోపలికి వెళ్ళి అందరినీ ఒక్కొక్కరు వెళ్ళి అమ్మవారికి వస్త్రాలు ఒడిబియ్యం అయితే సమర్పించుకున్నామండి. చూడండి ఎంత రష్గా ఉందో. వీళ్ళందరినీ దర్శనం అయిన తర్వాత మేము వెళ్ళామన్నమాట లోపలికి. ఈ ముందు గుడి అండి, వెనక గర్భాలయం ఉంటుంది అమ్మవారిది. ఇదండి మెయిన్ గర్భాలయం గుడి, వెనకది చాలా చిన్నగా ఉంటుందండి. ఒక్కరే వెళ్ళి రావడం ఇలా అవుతుందన్నమాట. గర్భాలయంలో ఒక నలుగురు కంటే ప్లేస్ ఎక్కువ ఉండదండి. ఈ చుట్టూ ఉన్న దేవాలయాలండి. విష్ణుమూర్తి ఉన్నాడు, రాముల వారు ఉన్నారు. అలా అందరూ అయిపోయిన తర్వాత ఇంకా మేము అందరము వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి అమ్మవారికి వస్త్రాలు ఒడిబియ్యం సమర్పించుకున్నాము. రష్ అయితే మామూలుగా ఉంటుందండి, మరీ హెవీ అయితే ఉండదు. కాసేపు నిలబడాలండి, ఎందుకంటే చిన్న ప్లేస్ కాబట్టి లోపలికి ఎక్కువ మంది వెళ్ళలేరు. ఒక నలుగురు వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ నలుగురు వెళ్ళాల్సి వస్తుంది. గర్భాలయంలోకి అయితే అనుమతిస్తారు లోపలికైతే మనల్ని. ముందు ఎంట్రన్స్ కూడా చిన్న డోర్ ఉంటుందండి, లోపలైతే మరీ చిన్నగా ఉంటుంది, ఒకరే వెళ్ళి రావడానికి వీలవుతుందండి, అలా ఉంటుందన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, అమ్మవారి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇది, మంగళగౌరీదేవి తల్లిది.
ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. అక్కడ లోపల అందరూ మా గురువు గారు ఉన్నారనమాట. మేము ఒడిబియ్యం అవి సమర్పించుకొని అందరం ఇలా బయట కూర్చున్నామండి. ఇంకా తర్వాత తీర్థ ప్రసాదాలు మా గురువు గారు మాకు అందరికీ ఇచ్చారు. అందరం అండి ఇలా కూర్చున్నాము. తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నామండి అమ్మవారి దగ్గర. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన విషయాలే నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నానండి. Thank you అండి.